ఆత్మస్వరూపము. ఆత్మ అంటే ఇది మూడు రకాలుగా ఉంటుంది అని మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. భాహ్యాత్మ, అంతరాత్మ, పరమాత్మ అని మూడు పదాలుగా చెప్పబడుతూ ఉంటుంది. అంటే ఈ పరమేశ్వరుడే చరాచర జగత్తుకు ఆధారమైనటువంటి ఆ పరమేశ్వరుడే మూడు రూపాలు ధరిస్తాడు. అవే భాహ్యాత్మ, అంతరాత్మ, పరమాత్మ. ఈ విషయాలన్నీ కూడా ఆత్మోపనిషత్తులో చెప్పబడ్డాయి. ముందుగా భాహ్యాత్మ అంటే ఏమిటో చూద్దాం. జన్మించడం, నశించటము అనే ధర్మాలు కలిగినటువంటి చర్మము, మాంసము, రోమాలు, కాళ్ళు, చేతులు, గోళ్ళు, పొట్ట, నాభి, కళ్ళు, ముక్కు, చెవులు, ముఖము, ఎముకలు, మజ్జ, శుక్లము, శోణితము, శిరస్సు మొదలైనటువంటి వివిధాంగాలు కలిసినటువంటి స్థూల శరీరం ఏదైతే ఉన్నదో అదే బాహ్యాత్మ. అంటే స్థూల శరీరమే బాహ్యాత్మ అనబడుతుంది. మరి అంతరాత్మ అంటే ఏమిటి? ఆ పరమపురుషుడే పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశములు అంటే పంచీకృతమైనటువంటి ఈ పంచభూతముల నుంచి జన్మించినటువంటి వాడై రాగద్వేషాలతోనూ, సుఖదుఖాలతోనూ, కామక్రోధాలతోనూ, సంకల్ప వికల్పాలతోనూ, ఇంకా జ్ఞాపక శక్తి, ఉదాత్త, అనుదాత్త, హ్రస్వ, దీర్ఘ, ప్లుత, స్ఖలిత, గర్జిత, స్ఫటిక, ముదిత మొదలైనటువంటి అనుభవాలతోనూ నృత్య, గీత, వాద్య, ప్రళయ విజృంభితాదులతోనూ శ్రవణము చేసేటటువంటి వాడై, గ్రహణము చేసేవాడై, ఆనందించేవాడై, నియంతయై, బోధిస్తూ ఉన్నటువంటి వాడై, కర్తృత్వము కలిగినటువంటి వాడై, విజ్ఞానాత్మయై ఉండేటటువంటి పురుషుడే అంతరాత్మ. ఈ అంతరాత్మయే పురాణాలు, న్యాయం, మీమాంసం, తర్కం, ధర్మశాస్త్రం వీటన్నింటినీ కూడా వివరిస్తూ ఉన్నాడు. వాసన చూడటము, ఆకర్షించటము మొదలైనటువంటి కర్మ విశేషాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఇతడే అంతరాత్మ.
అంతరాత్మ అంటే శాస్త్రాలను వివరించేవాడు, వాసన చూసేవాడు, కర్మ విశేషాలు చేస్తూ ఉన్నటువంటి వాడు, అతడే అంతరాత్మ. ఇక మూడవది పరమాత్మ. పరమాత్మ అంటే ఎవరు? అక్షర రూపంలో ఉపాసింపదగినటువంటి వాడు, సృష్టి స్థితి లయాలకు కారణమైనటువంటి వాడు, ఆద్యంతములు లేనటువంటి వాడు, నిరాకారుడు, నిర్గుణ స్వరూపుడు, నిరంజనుడు, సత్యము నిత్యము శాశ్వతము అయినటువంటి వాడు, సర్వాంతర్యామి సర్వవ్యాపి. ఆ పరమేశ్వరుణ్ణి యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి మొదలైనటువంటి యోగ ప్రక్రియల చేత ఉపాసించడము అనేది జరుగుతుంది. వీటినే అష్టాంగములు అని అంటాము. ఈ అష్టాంగ యోగంతో పరమేశ్వరోపాసన చేయడం జరుగుతుంది. అతడు ఎంత ఉంటాడు? అణోరణీయాం పరమేశ్వరుడు అతి సూక్ష్మమైనటువంటి రూపంలో ఉంటాడు. తల వెంట్రుకను గనక నిలువునా చీల్చినట్లయితే అందులో వెయ్యో వంతు ఉంటాడు. పరమాణు స్వరూపుడై ఉంటాడు. కంటితో అతన్ని చూడలేము. ఆ పరమాత్మ జన్మించడు, మరణించడు, శుష్కింపడు, తడుపబడడు, పొందబడడు, దహించబడడు, కదలింపబడడు, భేదింపబడడు. ఇతడు నిర్గుణుడు. జగత్తులో జరిగేటటువంటి విషయాలన్నింటికీ కూడా అతడే సాక్షిభూతుడు. భూతభావనుడు అంటే భూతాలన్నీ కూడా అభివృద్ధి చేసేటటువంటి వాడు, పరిశుద్ధమైనటువంటి వాడు. కాళ్ళు, చేతులు, తల మొదలైనటువంటి శరీర అవయవములు, అంగములు ఏవి కూడా లేనటువంటి వాడు, సూక్ష్మమైనటువంటి వాడు, మమకారం లేనటువంటి వాడు, శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఏవి కూడా లేనటువంటి వాడు, నిర్వికల్పుడు, కోరికలు లేనటువంటి వాడు, చింతించడానికి వీలు కానటువంటి వాడు, రంగులు లేనివాడు, అశుద్ధాన్ని శుద్ధంగా అపవిత్రాన్ని పవిత్రంగా చేసేటటువంటి వాడు, క్రియాశూన్యుడు. అటువంటి పరమాత్మకి సంసారము అనేది లేదు.
అతడే ఆత్మ సంజ్ఞ కలిగినటువంటి వాడు, శుద్ధుడు. అతడు ఎప్పుడూ కూడా ఒక్కడుగానే ఉన్నాడు. అతనితో సమానమైన వారు గాని అతని కన్నా అధికులు గాని ఎవ్వరూ లేరు. బ్రహ్మరూపంలో కేవలము పరబ్రహ్మమే ప్రకాశిస్తాడు. కానీ సమస్త జగత్తులోనూ ఆ పరమేశ్వరుడే ప్రకాశిస్తూ ఉన్నాడు. విద్య అవిద్య, భావము అభావము, గురువు శిష్యుడు, ఈ రకంగా భేదాలతో ఆ పరబ్రహ్మ ప్రకాశిస్తూ ఉంటుంది. తత్వదర్శనంలో ఆ పరబ్రహ్మమే కేవలము శుద్ధంగా గోచరిస్తుంది. విద్య లేదు, అవిద్య లేదు, ఈ జగత్తు అనేది అంతకన్నా లేదు. పరము అపరము ఇవి ఏవి కూడా లేవు. ఈ జగత్తు గనక సత్యంగా కనిపించినట్లయితే సంసారము అనేది కలుగుతుంది. అంటే జగత్తే సత్యము నిత్యము అని అనుకుంటే మనకి సంసారము ఈ బంధనాలు ఉంటాయి. అయితే వ్యవహారంలో మాత్రమే ఈ సంసారం అనేది సత్యంగా కనిపిస్తుంది. కానీ పదార్థంలో గనక చూసినట్లయితే సమస్త సంసారము కూడా అసత్యమవుతుంది. అందులో ఉన్నదంతా మట్టే అయినప్పటికీ ఆకారాన్ని బట్టి అది కుండ అని పిలువబడుతోంది. చూడండి, కుమ్మరివాడు మట్టిని తీసుకొచ్చి దాన్ని తొక్కి దాంతో కుండలు తయారు చేస్తూ ఉన్నాడు. ఈ మట్టి అనేది కుండగా మారుతూ ఉన్నది. అంటే కుండ అనేది మట్టి చేతనే తయారు చేయబడుతూ ఉన్నది. అయినప్పటికీ కూడా అది కుండ అనే పిలుస్తూ ఉన్నాం. అందులో ఉన్నదంతా మట్టే. ఈ విషయం మనకి తెలుసు. ఇది కుండ అని తెలుసుకోవటానికి ఎలాంటి నియమాలు కూడా మనకు అవసరం లేదు. అలాగే ఆత్మని పోల్చి చెప్పడానికి ఇంకో ప్రమాణము అనేది ఏది కూడా లేదు. ప్రమాణంలో ఆత్మయే నిత్య సిద్ధముగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆత్మను తెలుసుకోవటానికి దేశము, కాలము, శుద్ధి ఇవి ఏవి కూడా అవసరం లేదు. అహం బ్రహ్మాస్మి, నేనే పరమేశ్వరుణ్ణి అని చెప్పగలిగేటటువంటి విజ్ఞానం మాత్రమే కావాలి. జ్ఞానం ఉన్నటువంటి వాడికి ఆత్మదానంతలు అదే తెలుస్తుంది. ఈ రకంగా బ్రహ్మవేత్త అనుభవంతో నేనే పరబ్రహ్మను అని తెలుసుకుంటాడు.
సూర్యుని యొక్క కాంతితో చరాచర జగత్తు అంతా కూడా ప్రకాశిస్తూ ఉంది. అలాగే పరబ్రహ్మ యొక్క తేజస్సు చేత అనాత్మ అసత్తు అంతా నాశనమైపోయి ఈ జగత్తంతా కూడా ప్రకాశిస్తుంది. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, సకల భూతాలు ఇవన్నీ కూడా ఏ ప్రకాశం చేత అర్థవంతము విజ్ఞానవంతము అవుతూ ఉన్నాయో అదే ఆత్మ ప్రకాశము. చిన్నపిల్లవాడు ఆకలి మర్చిపోయి ఆట వస్తువులతో ఆడుకుంటూ ఉన్నట్లుగా విద్వాంసుడు అహంకార మమకారాలన్నీ కూడా వదిలిపెట్టేసి ఆత్మయందే రమిస్తూ ఉంటాడు. మునీశ్వరుడు తాను కోరుకున్నట్లుగానే ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. నిష్కాముడై ఏ రకమైన కోరికలు లేకుండా తన యొక్క ఆత్మతోనే సర్వదా సంతుష్టుడై స్వయంగా సర్వాత్మ భావనతో సంచరిస్తూ ఉంటాడు. ఆత్మజ్ఞాని సిద్ధుడైనప్పటికీ, సదా సంతుష్టుడైనప్పటికీ, సహాయం లేనివాడు అయినప్పటికీ మహాబలవంతుడు. భోజనం చేయకపోయినప్పటికీ కూడా నిత్యతృప్తుడే. సమానంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ సమదర్శనుడు. అన్ని పనులు చేస్తూ ఉన్నప్పటికీ ఏ పనులు కూడా చేయనటువంటి వాడు. భోగాలన్నీ అనుభవిస్తూ ఉన్నట్లుగానే కనిపిస్తాడు. కానీ నిజానికి కనుక చూసినట్లయితే ఏమీ భుజించడు ఆ భోక్త. బ్రహ్మవేత్త శరీరం ఉండి కూడా శరీరం లేనటువంటి వాడే, విభజించటానికి వీలు లేనటువంటి వాడు. కానీ అన్ని చోట్ల ఉంటాడు. సదానంతుడు. ప్రియాప్రియములయందు శుభాశుభములయందు కూడా నిర్లిప్తంగా ఉంటాడు. అతనికి ప్రీతి అయినది ఏదీ లేదు, అప్రీతి అయినది లేదు, సుఖం లేదు, దుఃఖం లేదు, శుభం లేదు, అశుభం లేదు. అన్నింటి యందు కూడా నిర్లిప్తంగానే ఉంటాడు. దేంతోనూ కూడా సంతోషించడు, దేంతోనూ కూడా దుఃఖించడు. సూర్యకాంతి ఉన్నప్పటికీ కూడా చీకటిని కల్పించుకుని బాధపడుతూ ఉన్నట్లుగా వస్తు సమస్త లక్షణాలు తెలియకుండా భ్రాంతిలో నిండి జనులంతా కూడా బాధలు అనుభవిస్తూ ఉన్నారు.
బ్రహ్మవేత్త అయినటువంటి వాడు శరీర బంధనాల నుంచి విముక్తి పొందుతూ ఉన్నాడు. మిగిలినటువంటి వాళ్ళు ఎవరూ కూడా విముక్తి పొందటం లేదు. కేవలం జ్ఞాన సముపార్జన చేసినటువంటి బ్రహ్మవేత్త ఒక్కడే ఈ ఐహిక బంధనాల నుంచి విముక్తి పొందుతూ ఉన్నాడు. మరి అజ్ఞాని అయినటువంటి వాడు, మూఢుడైనటువంటి వాడు, వీళ్ళంతా కూడా శరీర భ్రాంతిలోనే చూస్తూ ఉన్నారు. పాము కుబుసాన్ని విడిచిపెట్టినట్లుగా జ్ఞాని అయినటువంటి వాడు దేహం మీద భ్రాంతిని వదిలిపెడతాడు. గంగా ప్రవాహం ఎత్తు పల్లాలన్నింటినీ కూడా సరిచేసినట్లుగా ప్రాణవాయువు శరీరమంతా సంచరిస్తుంది. ఈ శరీరం ప్రారబ్ధ కర్మ వల్ల కర్మఫలాన్ని అనుభవించడానికి మాత్రమే ఇక్కడికి వచ్చింది. లక్షాలక్షాలన్నీ కూడా వదిలిపెట్టి కేవలము ఆత్మరూపుడైనటువంటి ఆ బ్రహ్మవిదుడు స్వయంగా పరబ్రహ్మమే అవుతూ ఉన్నాడు. బ్రహ్మవిదుడు జీవించి ఉన్నప్పుడే సర్వదా విముక్తుడవుతాడు. అతడు కృతార్థుడవుతాడు. ఉపాధి నశించడం వల్ల సద్రూప అధ్యయమైనటువంటి పరబ్రహ్మ అవుతూ ఉన్నాడు. నటుడు ఆడవేషం వేసుకున్నా వేసుకోకపోయినా తాను పురుషుడే. మనం నాటకం వేస్తూ ఉన్నాం. ఈ నాటకంలో ఆడవేషం వేస్తూ ఉన్నటువంటిది ఒక మగవాడు, ఇతడు నటుడు. ఈ నటుడు ఆడవేషం వేసుకున్నవాడు మగవాడే, ఆడవేషం వేసుకోకపోయినప్పటికీ కూడా అతను పురుషుడే. అలాగే బ్రహ్మవేత్త కూడా ఎల్లప్పుడూ బ్రహ్మమే అవుతాడు. కొండ పగిలిపోయినప్పుడు ఘటాకాశం కూడా మహదాకాశమే అవుతుంది. ఈ విషయాన్నే చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది అని మనం చాలాసార్లు చెప్పుకుంటాం. పరమాత్మ అనేది ఏమైనా అక్కడ ప్రత్యేకంగా ఒకటి ఉన్నదే? ఈ జీవాత్మ వెళ్ళి అందులో కలిసిపోతుందే? అది ఎలా కలుస్తుంది అనే అనుమానాలు చాలా మంది వ్యక్తం చేస్తూ ఉంటారు చూడండి. కాదు, అది ఎలా కలుస్తుంది అంటే జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే అయిపోతాయి. ఎలా అవుతాయి? ఘటాకాశం పోయి మహదాకాశంలో కలిసినట్లుగా ఈ జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది. అసలు ఘటాకాశం మహదాకాశంలో ఎలా కలుస్తుంది? ఘటము అంటే కుండ. ఓ కుండని పెట్టాం, కుండలో కూడా ఆకాశం ఉన్నది. ఆకాశము అంటే ఎక్కడో పైన ఉన్నటువంటిది కాదు, మన చుట్టుపక్కలంతా కూడా ఉన్నది. ఇదంతా కూడా ఆకాశమే. ఆకాశము అంటే అవకాశం కల్పించేటటువంటిది. ఆకాశం గగనం శూన్యం. శూన్యమైనటువంటి ప్రదేశం అంతా కూడా ఆకాశమే. ఇది మనకి అవకాశం కల్పిస్తూ ఉన్నది. ఇది అవకాశం కల్పిస్తూ ఉన్నది కాబట్టే మనం కూర్చోగలుగుతున్నాం, నుంచోగలుగుతున్నాం, చెయ్యి పైకెత్తగలుగుతూ ఉన్నాం. అలా గనక కాకుండా ఉన్నట్లయితే, పైన ఏదైనా వేరే పదార్థం కనుక ఉన్నట్లయితే ఈ చేతిని మనం పైకెత్తలేము. కూర్చున్న మానవుడు లేచి నుంచోలేడు. కాబట్టి ఆకాశము అనేది సర్వత్రా వ్యాపించి ఉన్నది. ఇప్పుడు ఒక కుండని మనం పెడితే కుండలో ఆకాశం ఉన్నది. కుండని పెట్టకపోతే ఆ కుండ పెట్టేటటువంటి ప్రదేశం అంతా కూడా ఆకాశం ఆవరించి ఉన్నది. ప్రత్యేకంగా ఒక కుండని పెట్టాం, ఆ కుండలో ఆకాశం ఉన్నది. మరి ఇప్పుడు కుండలో ఉన్నటువంటి ఆకాశాన్ని ఘటాకాశము అంటారు, బయట కనిపిస్తూ ఉన్న దాన్ని మహదాకాశము అంటారు. నిజానికి రెండు ఒకటే. ఘటాకాశము మహదాకాశము అని రెండు ఆకాశాలు లేవు, ఇక్కడ ఉన్నది ఒకటే ఆకాశం. అది కుండలో కనిపిస్తోంది కాబట్టి నీకు ఘటాకాశము అని అనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఆ కుండని కనుక పగలగొట్టేసామనుకోండి, కుండ పగిలిపోయింది. కుండ పగిలిపోతే ఏమవుతుంది? కుండలో ఉన్నటువంటి ఆకాశం అంతా కూడా మహదాకాశంలో కలిసిపోయింది. అలాగే ఆత్మ అనేది ఒకటే. జీవాత్మ పరమాత్మ ఇన్ని రకాలైనటువంటి ఆత్మలు ఏం లేవు ఇక్కడ. ఉన్నటిది ఉన్నది ఒకటే ఆత్మ. అది జీవిలో ఉన్నది కాబట్టి నువ్వు జీవాత్మ అని అనుకుంటూ ఉన్నావు. ఆ జీవిలో నుంచి కనుక బయటికి వచ్చేసినట్లయితే పరమాత్మలో లీనమైపోతుంది. మరి పరమాత్మ అనేది ఎక్కడ ఉన్నది? మహదాకాశం ఎలా అయితే ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నదో అలాగే పరమాత్మ స్వరూపం కూడా చరాచర జగత్తు అంతా వ్యాపించి ఉన్నది. ఉపాధి నశించినప్పుడు బ్రహ్మవేత్త స్వయంగా తాను కూడా బ్రహ్మమే అవుతూ ఉన్నాడు. ఎలా అవుతూ ఉన్నాడు అంటే, ఇందాక ఘటాకాశంలో ఉన్న ఈ ఘటాకాశం పోయి మహదాకాశంలో ఎలా అయితే లీనమైపోయిందో అలాగే బ్రహ్మవేత్త కూడా తాను కూడా బ్రహ్మమే అవుతూ ఉన్నాడు. ఆత్మవేత్త అయినటువంటి వాడు పాలలో పాలు కలిసినట్లుగా, నూనెలో నూనెలాగా, నెయ్యిలో నెయ్యిలాగా, నీటిలో నీరులాగా, వాయువులో వాయువులాగా, ఆకాశంలో ఆకాశంలాగా తన ఆత్మను పరమాత్మలో ఏకం చేసి సుఖిస్తూ ఉన్నాడు. ఈ మాట మనం చాలా గట్టిగా గుర్తుపెట్టుకోవాలి.
జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది అన్నాం. ఎలా లీనమవుతుంది అంటే గాలిలో గాలిలాగా, నీటిలో నీరులాగా, ఆకాశంలో ఆకాశంలాగా లీనమవుతుంది. ఘటాకాశం మహదాకాశంలో కలిసినట్లుగా జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది. ఈ రకంగా అఖండాత్మానందం అనుభవిస్తూ విదేహముక్తి పొందినటువంటి ఈ యతి ఉన్నాడే, ఈ సాధకుడు, అతడు మళ్ళీ జన్మించడు, అతడికి పునర్జన్మ లేదు. ఇదే సాయుధ్యం, ఇదే కైవల్యం. అతడు కేవలము బ్రహ్మ భావన పొందుతాడు. అతడు కూడా పరబ్రహ్మ స్వరూపమే అవుతూ ఉన్నాడు. విద్యా విషయమైనటువంటి భ్రాంతులన్నీ కూడా బ్రహ్మ విజ్ఞానంలో దగ్ధమైపోయిన తరువాత అతడికి పునర్జన్మ అనేది ఉండదు. ఇక్కడ చూడండి, అన్ని భ్రాంతులు కూడా దగ్ధమైపోవాలి. అవి ఎక్కడ దగ్ధం అవ్వాలి అంటే బ్రహ్మజ్ఞానంలో దగ్ధమైపోవాలి. ఎప్పుడైతే అతడికి తెలిసినటువంటి విషయాలన్నీ కూడా బ్రహ్మజ్ఞానంలో దగ్ధమైపోయినాయో ఇంకా అతడికి మరు జన్మ అనేది ఉండదు. అందుకే ముందుగా శాస్త్రాలు చదవాలి, శాస్త్రముల యొక్క సారాన్ని పూర్తిగా తెలుసుకోవాలి. వేదాలు, వేదాంగాలు, శాస్త్రాలు అన్నీ చదివి దాని యొక్క సారాన్ని మాత్రమే పట్టించుకోవాలి. దీనన్నింటికీ కూడా కారణమైనటువంటిది పరబ్రహ్మ స్వరూపమే అనేటటువంటి స్థితికి రావాలి. ఆ పరబ్రహ్మ స్వరూపం నేనే అనేటటువంటి భావన కలగాలి. అదే బ్రహ్మజ్ఞానం. ఈ బ్రహ్మజ్ఞానంలో అతడికి ఉన్నటువంటి విజ్ఞానం అంతా కూడా దగ్ధమైపోవాలి. అతడికి మరు జన్మ అనేది ఉండదు. తాడు పాములాగా కనిపిస్తుంది, అట్లాగే మాయ చేత కల్పించబడినటువంటి బంధమోక్షాలు యథార్థంగా బ్రహ్మకి ఏ మాత్రము లేవు. సత్తు అసత్తు, బంధము మోక్షము ఇవేవి కూడా బ్రహ్మలో ఉండవు. పదార్థం ఉన్నది, పదార్థం లేదు. పదార్థం అంటే ఈ పదార్థం ఉన్నది, ఈ పదార్థం లేదు అని చెప్పేటటువంటి భావం ఉన్నదే, అది బుద్ధి యొక్క గుణం. నిత్యమైనటువంటి ఆత్మలో అస్థి నాస్తి అనేది లేదు. అంటే ఇది ఉందని గాని ఇది లేదని గాని లేదు. బంధమోక్షాలన్నీ కూడా మాయా కల్పితాలు. నిష్కళము, నిష్క్రియము, శాంతము, నిరవధ్యము, నిరంజనము, అద్వితీయము అయినటువంటి తత్వంలో కల్పన అనేది ఉండదు, నిరోధము అనేది లేదు. బుద్ధుడు లేడు, ముక్తుడు లేడు, సాధకుడు లేడు, మోక్షం లేదు.
ఉన్నది ఒక్కటే, అదే పదార్థము, అదే ఆత్మ. ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటిది ఒక్కటే, అదే పదార్థం, అదే ఆత్మ. ఇదే ఆత్మ యొక్క స్వరూపము.